ఈ నెలలో జరిగే గురుపౌర్ణిమ మహోత్సవమునకు అన్ని ఏర్పాట్లు చేశామని దిల్షుక్నగర్ షిరిడి సాయి సంస్థ ట్రస్ట్ నిర్వాహకులు తెలియజేశారు. పెద్ద ఎత్తున సాయి భక్తులు ఆ రోజు సాయిబాబాను దర్శించుకునేందుకు వస్తారని వారు తెలిపారు. దీనికోసం ప్రత్యేక ఏర్పాటు చేశామని తెలియజేశారు. సుమారు 1,00,000కు పైగా సాయిబాబా భక్తులు ఆలయానికి చేరుకొని బాబా దర్శనం చేసుకుంటారని అంచనా వేస్తున్నారు. ఈ కార్యక్రమంలో షిరిడి సాయి సంస్థాన్ ట్రస్ట్ దిల్షుక్నగర్ సభ్యులు పాల్గొన్నారు.
గురు పౌర్ణమి అన్నది చాలా పెద్ద పండుగ. షిరిడీలో ఎలా చేస్తారో ఇక్కడ కూడా అదే విధంగా చేయడం జరుగుతుంది. మార్నింగ్ పొద్దున్నే కాగడ హారతి, మధ్యాహ్నం హారతి, సాయంత్రం ఈవినింగ్ హారతి, రాత్రి శేషహారతి, 4 హారతులు ఉంటాయి. 30 ఇయర్స్ నుంచి ఈ గుళ్ళో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈసారి 1,00,000 మందికి పైగా వస్తారని ఆశిస్తూ దానికి కట్టుదిట్టమైన పోలీస్ వాళ్ళ సహకారంతో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాము. భోజనాల ఏర్పాట్లు పొద్దున 7 o'clock నుంచే బాబా ప్రసాదాలు స్టార్ట్ అవుతున్నాయి. అదే రోజు ఏకాహం బాబా గారికి ఏకాహం అంటే చాలా ఇష్టము. ఆ ఏకాహం మార్నింగ్ 9 o'clock మొదలై 24 గంటలు నెక్స్ట్ డే 9 గంటల వరకు అది కంటిన్యూషన్ అవుతుంది. 22nd రోజు బాబావారి పల్లకి అత్యంత వైభవంగా ఈవినింగ్ తీయడం జరుగుతుంది.
శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ దిల్సుఖ్నగర్లో గురు పూర్ణిమ మహోత్సవాలు అత్యంత వైభవంగా ఈ సంవత్సరం 20వ తారీఖు నుంచి 22వ తారీఖు దాకా నిర్వహించడానికి ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా భక్తుల యొక్క ఆదరణ ఇంకా పెరుగుతుంది. ఈ సంవత్సరం 1,00,000 మంది పైగా భక్తులు వస్తారని మేము ఆశిస్తున్నాం. దానికి తగ్గట్టుగానే విస్తృతంగా ఏర్పాటు చేస్తున్నాం. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా సంస్థానికి ఎడంవైపు కుడివైపు కూడా 4-4 లైన్లు ప్రత్యేక దర్శనానికి ఏర్పాటు చేస్తున్నాం. 70 సంవత్సరాలు పైబడిన వృద్ధులకి, దివ్యాంగులకి, గర్భిణీ స్త్రీలకి ప్రత్యేక డైరెక్ట్గా లైన్లో వెళ్ళే సదుపాయం ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా అర్చనలు కానీ విరాళాలు కానీ సమర్పించే వారికి 3 ప్రత్యేక క్యాష్ కౌంటర్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. భక్తులకి 2 ప్రత్యేక చెప్పుల స్టాండ్ కౌంటర్లు, 2 మంచినీటి కౌంటర్లు, 2 క్లాక్ రూమ్స్, 2 పోలీస్ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా భక్తులు దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వారందరికీ కూడా సంస్థాన భవనం వెనకవైపు ఉదయం 7 గంటల నుంచి 7:15 నుంచే రాత్రి 10 గంటల దాకా బాబా ప్రసాదం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. భక్తులందరూ కూడా బాబావారి దర్శనం చేసుకొని అందరూ కూడా బాబావారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. ఆ రోజు ప్రత్యేకంగా పూల అలంకరణ ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి అందరూ కూడా. ఇది కాక బాబా కార్యక్రమాల భాగంగా 4 హారతులు కాకుండా షిరిడీలో వలె మన దగ్గర హారతి నిర్వహిస్తారు. ఇంతే కాకుండా బాబాకు అత్యంత ఇష్టమైనటువంటి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అఖండ నామం 24 గంటలు కార్యక్రమం, శ్రీ సాయి సత్యవ్రతాలు 3 రోజులు కూడా అఖండంగా గురుచరిత్ర పారాయణం, శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణం. ఇవి కాక గురు పౌర్ణిమ సాయంత్రం ప్రత్యేకంగా ఈ సంవత్సరం 108 మంది మహిళా భక్తులతో ప్రత్యేక శ్రీ సాయి కలశ శ్రీ సాయి కలశ దీపాలతో శోభాయాత్ర నిర్వహిస్తున్నాం. సోమవారం నాడు ఉత్సవాల ఆఖరి రోజు నాడు బాబావారి యొక్క ప్రత్యేక రథోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. బాబావారి యొక్క రథాన్ని షిరిడీలోగా మన వద్ద కూడా సంవత్సరానికి 4 సార్లు మాత్రమే బయటికి తీస్తాం. శ్రీరామనవమి, గురు పూర్ణిమ, మహాపుణ్యతిథి, దత్త జయంతి నాడు ఆనాడు సంప్రదాయబద్ధమైనటువంటి బోనాలతో, సంప్రదాయబద్ధ నృత్యాలతో ఈ యొక్క అంతేకాకుండా బాబావారికి పల్లెకి ఊరేగింపులు ఇష్టమైనటువంటి శ్యామకన్న గుర్రాన్ని కూడా తీసుకొస్తున్నాం. ప్రత్యేకమైన ఏర్పాటు చేస్తున్నాం. భక్తులందరూ కూడా బాబావారిని దర్శించుకొని ఎటువంటి అసౌకర్యం ఉండదు. ఈ యొక్క బాబావారి కృపకు పాత్ర కావాల్సిందిగా అందరూ ఇచ్చేవలసిందిగా కోరుతున్నాం. సాయిరాం.
షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ ఏర్పడి గత 30 సంవత్సరాలు అయింది. ఈ 30 సంవత్సరాల లోపల కూడా క్రమక్రమంగా ఎట్లా సాయిబాబా గుడి ఎదుగుతుందో ఇక్కడ భక్తులు కూడా అట్లా ఎదిగి ఈరోజు 30 సంవత్సరాల తర్వాత మామూలు కాదు, చాలా పెద్దగా ఎదిగింది, అనుకోనంత ఎదిగింది. ఇది దక్షిణ షిరిడిగా పేరు తెచ్చినటువంటి దిల్సర్ టెంపుల్. మెయిన్ ఏంటంటే ఈ కార్యక్రమాలు జరగడానికి పుణ్యము పాపం అనేది కాదు. షిరిడిలో ఎట్లా మనం సిస్టమేటిక్ ఆరతులు చేస్తాం, ఇక్కడ కూడా అట్లనే చేస్తున్నాం. నిత్యాన్నదానం అనేది మేము ఇక్కడ రోజు 500 మందికి ఇదివరకు బ్రేక్ఫాస్ట్ పెట్టాము. ప్రతిరోజు 2000 మందికి భోజనము, గురువారం 3-4 వేల మందికి భోజనం పెడుతున్నాము. ఈ అన్నదాతల వారు ఇచ్చినటువంటి వారి తీసుకున్నటువంటి పైసల బాబా గారికి ఇచ్చినటువంటి ఆశీర్వాదం పైసలతోటి ఈ గుడి నడుస్తుంది. దాతలు లేకపోతే మేము లేము, భక్తులు లేకపోతే మేము లేము. ఇది ఒక అదృష్టంగా భావించి ఈరోజు జరగబోయే గురు పౌర్ణమి గురించి ప్రతిరోజు గుళ్ళో ఏ ప్రకారం అదే నడుస్తుంది కాబట్టి స్పెషల్గా కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఇట్టి ఏమైనా ఉంటే మా సెక్రటరీ గారు, చైర్మన్ గారు, కొత్త ఉన్న చైర్మన్ గారు వారిద్దరూ చెప్పి ఈ కార్యక్రమాన్ని ముగించగలరని కోరుతున్నాను.